డీటెయిల్స్ చూస్తే రాజమండ్రి నగరంలోని ఏ వార్డుల్లోనూ సమస్యలు తిష్ట వేయడానికి వీల్లేదని, దృష్టికి రాగానే వెంటనే పరిష్కరించాలని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharatram RMC అధికారులకు, సిబ్బందికి సూచించారు. శుక్రవారం నగరంలోని 40వ వార్డు పరిధిలో గల సీతంపేట లక్ష్మీ గణపతి గుడి ఏరియా, ఆర్యాపురం, ములుగుయ్య, చింతాలమ్మ ఘాట్ రోడ్డు తదితర ప్రాంతాల్లో ఎంపీ పర్యటించారు. శీతాకాలం ఎముకల కొరికే చలిలో వేకువజామునే ఎంపీ భరత్ మున్సిపల్ అధికారులు, సిబ్బందిని వెంటబెట్టుకుని గుడ్ మార్నింగ్ రాజమండ్రి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వార్డు సమస్యలు, వ్యక్తిగత సమస్యలపై ఆరా తీశారు. స్వయంగా ఎంపీ తమ ఇళ్లకు రావడం పట్ల ప్రజలు ఒకింత ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల చిన్న చిన్న దుకాణాల వద్దకు వెళ్లి వ్యాపారం ఎలా ఉంది, వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తా అంటూ భరోసా కల్పించారు. ఈ వార్డులో ప్రధానంగా శానిటేషన్ సమస్యను ప్రజలు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఆర్ఎంసీ ఎస్ఎస్ను పిలిచి తక్షణమే పరిష్కరించమని ఆదేశించారు.
కదా, లోన్ అంటేనే బ్యాంక్ కదా, మనకి సంబంధం లేదు కదా.
అని చెప్పేసి అన్నాం సార్. మొత్తం
సరే అండి, ఒకసారి రండి, ఆఫీస్కి రండి. ఏ గ్రామీణ బ్యాంక్లోనే లోన్ పెట్టిస్తాను.
సరే.
ఇవాళ చెప్పేస్తాను. ఉంటామ్మా. పద పద.
తమ్ముడు పిలు. క్యాటరింగ్.
మీ ఎన్ని సచివాలయాలు?
రెండండి, 68, 62 రెండు సచివాలయం.
వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయా?
వస్తున్నాయండి.
పెన్షన్లు వస్తున్నాయమ్మా.
ఏది నాగరాజు ఇక్కడ
ఇది అపార్ట్మెంట్ లో ఎన్ని మొత్తం హౌస్ హోల్డ్స్?
నాగరాజు పిల్లండి.
కాదు, అపార్ట్మెంట్ ఎవరు వాలంటీర్ ఎవరమ్మా?
అపార్ట్మెంట్ వాలంటీర్ ఎవరు? ఎవరు ఇంకే రాలేదా? మరి లైన్ ఉందని తెలుసు కదా.
అపార్ట్మెంట్ ఎవరు వాలంటీర్? నువ్వేనా?
రాలేదండి, అమ్మాయి రాలేదండి. నూకరత్నం.
ఏ ఎన్ని రోజుల నుంచి రావట్లా?
ఒక్కరోజే సార్,
ఇక్కడ ఎన్ని హౌస్ హోల్డ్స్ అపార్ట్మెంట్ లో?
ఎక్కడ ఉన్నాడు?
13? అంటే ఎక్కువ కనబడుతుంది. వీళ్ళందరూ బెనిఫిషరీస్ అయినా?
అంటే అన్ని
ఎన్ని?
అందులో 5 మాత్రమే ఎలిజిబుల్, మిగతా వాళ్ళు
ఎన్ని ఎలిజిబుల్?
నాగరాజు
అందులో ఎవరైతే రెంట్కున్నారో వాళ్ళు బెనిఫిట్.
వాళ్ళే ఎలిజిబుల్. ఈ అపార్ట్మెంట్ ఇన్ఎలిజిబుల్ లేనా?
అంటే 34 కూడా వస్తుంది.
ఇది 34 వస్తుందా?
మళ్ళీ రోడ్డు కటింగ్ అంతే, రోడ్డు కటింగ్, రోడ్డు చివరిదా కటింగ్
ఓకే. కాదు, మీరు సమస్య ఇగో ఆవిడేది?
అమ్మ అంటే లక్ష్మీ గణపతి అని మనం అక్కడ ఎప్పుడు అక్కడ షాప్ చేస్తాం.
ఓకే, నమస్తే. నమస్తే అమ్మా. అమ్మ, మీరు లోన్ పెట్టుకున్నారా?
లేదు సార్.
పెట్టుకుంటే ఇస్తారు కదా లోను. వద్దా లోన్? వద్దా?
ఆహా! పెడతాను సార్.
ఇది మీది 34వ వార్డా? పోల్ విజయలక్ష్మి గారి వార్డా? మరి నిన్న బ్యాంకర్స్తో లోన్ మీటింగ్ పెట్టాం, రాలేదు మీరు?
లేదు సార్. అంటే అమ్మ, నాన్న కొంచెం ఏజ్డ్ వాళ్ళు. బయటికి రావడానికి.
మీ ఆర్పీని కలవండి.
ఓకే.
మీ ఆర్పీని కలిస్తే నిన్న బ్యాంకర్లతో మీటింగ్ పెట్టాం. మీరు ఈ షాప్ని మీరు పెంచుకోవాలనుకుంటే సుమారుగా 2 లక్షల నుంచి 5 లక్షల దాకా ఇస్తారు లోన్. మీ ఆర్పీని కలిస్తే ఆర్పీ ద్వారా పెట్టించుకోండి. ఓకేనా? నమస్తే.
లక్షలు మరి ఇలా అలా చెప్పు.
నమస్తే. ఇప్పుడు అక్కడ అడితిలో నేను వచ్చేటప్పుడు వచ్చారు, అక్కడ ఉన్నారు వాళ్ళంతా. ఎవరు వాళ్ళు? ఏ పార్టీలో ఉంటారు?
ఈ పార్టీ ఉంటారండి, ఆ పార్టీ చెప్తారండి. అంటే మనకి హామీ ఇస్తారు, కొంతమంది జనసేన ఉంటారు.
బొమ్మలు లాస్ట్ ఇయర్ మీరు వచ్చినప్పుడు అన్నారు.
నువ్వు ఇలా వచ్చు. నమస్తే.
ఈ కొమ్మలు కూడా కొట్టించమని చెప్పారు సార్.
వీటి కొమ్మలకే ఉన్నాయి, బాగానే ఉంది.
వైర్లు అవి కరెంట్ వైర్లు అవి కొట్టేస్తున్నాయి.
చిన్న చిన్నవి చేయించుకోమ్మ, దానికి నాకు చెప్తాను.
ఇది ఏమో వీళ్ళు ఇల్లు గలలు రావట్లేదు సారు. తుక్కంతా.